మా అమ్మమ్మ స్నానం చేపించేసి ఇదిగో జల్లేసేసి పూలు పెట్టింది. నే నేనేమో పౌడర్ వేసేసుకున్నా. ఎలా ఉన్నాను? బాగున్నానా?
హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా ప్రిన్సమ్మ అంటే ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అడగగానే వీడియోకి లైక్ చేస్తున్న, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఫైనల్లీ మేము బెజవాడకి సర్దుకొని వెళ్ళిపోయే రోజు వచ్చేసిందనమాట. ఈరోజు మేము అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరుతున్నాము. యాక్చువల్లీ నెక్స్ట్ డే ఈవినింగ్ బయలుదేరాలి, కానీ ఒకరోజు ముందే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట.
మా వారికి
షాప్ దగ్గర నుంచి అయితే ఫోన్ అయితే వచ్చేసింది. కుర్రోడు లేడంట, ఆయన ఊరు వెళ్ళాడంట. సో ఆటోమేటిక్గా ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది అనమాట. సో మా అమ్మ ఈరోజు చేయించక చేయించక పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి జుట్లేసి పూలు పెట్టేసింది. ఇంకా మా అమ్మ ఆ మాట మొదలు అనవసరంగా పిల్లలకి స్నానాలు చేయించాను, నా చేత్తో ఒక చెంబు నీళ్లు పోసాను, లేదో వెళ్ళిపోతున్నారు మీరు, నేను స్నానం చేయించడం వల్లే వెళ్ళిపోతున్నారు, నేను చేయించకుండా ఉండాల్సింది, ఉండిపోయే వాళ్ళు ఏందమ్మా లక్కెమ్మ నువ్వు పుట్టిన కాంచి ఇవాళ నీకు స్నానం చేయించాను, చేయించానో లేదో నువ్వు వెళ్ళిపోతున్నావు ఉండకుండా అని చెప్పి మా అమ్మ చాలా బాధపడింది అనమాట. అదేంటి మా అలా మాట్లాడతావు, స్నానం చేపిస్తే వెళ్ళిపోవడం ఏంటి, ఆయనకి ఫోన్ వచ్చింది కాబట్టి అర్జెంటుగా వెళ్ళిపోతున్నాం కానీ లేకపోతే ఏముంటుందమ్మా అని చెప్పేసి ఇంకా మా అమ్మనైతే నచ్చ చెప్పుకున్నాను. కానీ మా అమ్మ చాలా ఫీల్ అవుతుందన్నమాట, సాటిస్ఫాక్షన్ లేదు. వెళ్తున్న ఎప్పుడు వచ్చి ఇన్ని రోజులు లేమన్నమాట మేము. మా లక్ ఏంటంటే ప్రిన్స్ అమ్మకి హాలిడేస్ ఎక్స్టెండ్ అయ్యాయన్నమాట. అంటే ఎయిటీన్త్ వరకే అని ఫస్ట్ అన్నారు, తర్వాత ఏపీలో ట్వంటీ సెకండ్ వరకు పొడిగించారు కదా. సో
సో దాంతో మాకైతే సెలవులు ఎక్కువగా వచ్చాయి, ఎక్కువ రోజులు అయితే ఉన్నామన్నమాట.
అయినా కూడా మా అమ్మ నాన్నకైతే సరిపోనే సరిపోలేదు. నిజంగా చాలా ఎంజాయ్ చేశానండి నేను. ఎంత బాగున్నాను, నా ఎవ్రీ మూమెంట్ అనేది మీకు ప్రతిదీ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా, బాగున్నాయని చెప్పి చాలామంది కామెంట్ చేశారు కదా. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానండి.
నేను అన్ని బట్టలు మడతేసి సర్దుతూ ఉంటే మా అమ్మ ఉతికి బట్టలన్నీ చైర్లో వేసింది. మా బట్టల వరకు ప్రిన్సీ నాకు తీసి ఇస్తూ ఉంటే నేను మడత పెడి పెడుతున్నాను అనమాట. చూసారా, మా అమ్మ ఇక్కడ చాలా బాధపడుతుందండి. ఆ బాధ నేను చెప్పలేను అనమాట. నాకు ఆ ఇది గుర్తొస్తే కూడా ఫుల్ ఏడుపు వస్తుంది. మా అమ్మ ఒక్కరోజు ఉండు బిడ్డ, ఒక్కరోజు ఉండు, రేపు ఒక్కరోజు ఉండు అట్లా బతిమలాడుతూ ఉందనమాట. లేదమ్మా అసలు అర్జెంటుగా వెళ్ళాలి, కుర్రోడు కూడా లేడు కదా, మళ్ళీ అది ఇబ్బంది అయిపోద్ది షాప్ దగ్గర. మా అమ్మ కదా అర్థం చేసుకొని మా అమ్మకైతే నచ్చ చెప్పుకున్నాను. ఈలోపు మా బాపు పొలం దగ్గర నుంచి గేదెలను కొట్టుకొని వాటికి గడ్డి తీసుకొని అయితే వచ్చిండనమాట. ఇంకా మా బాపు వచ్చిన తర్వాత మా బాబు కాళ్ళు కూడా కడుక్కోలేదు. అప్పుడే మా అమ్మ చెప్పేస్తూనే ఉంది, పోతారు బుజ్జోళ్ళు, ఉండమంటే ఉండట్లేదు, ఏందో సడన్గా అప్పటికప్పుడు అనుకొని పోతారు అని చెప్పి మా అమ్మ మస్తు బాధపడుతుంది అనమాట. నాకే అసలు ఎలాగో ఉంది, ఇది గుర్తొచ్చినా నాకు ఫుల్ బాధేస్తుంది అనమాట. మళ్ళీ వచ్చానండి, గ్యాప్ ఇచ్చాను కొంచెం, మళ్ళీ అది ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా వచ్చేసానుగా ఇంటికి, ఏడవద్దని చెప్పేసి అయితే గట్టిగా అనుకున్నాను. ఇక్కడ మా అమ్మ ఏమంటుందంటే, గన్ని చీరలు తెచ్చుకున్నావు బిడ్డ, ఒక్క చీర కట్టుకోలేదంటే నేను సంక్రాంతి దగ్గర నుంచి వెళ్ళి సంక్రాంతి కోటి కనుమ ఒక్కొక్కటి అట్లా రోజు చీర కట్టుకుందామని చెప్పేసి నాలుగు చీరలు ఏమో తీసుకెళ్ళాను. కానీ పిచ్చమ్మది అట్లా అవ్వడంతో ఇంకా చీరలు జోలికి వెళ్ళలేదు, నేను కట్టుకోలేదన్నమాట. మా ఆయన కూడా మేము బ్యాగ్ అంతా సర్దేశాం కదా, కార్ అయితే ఇంటి ముందుకు తీసుకొచ్చుకొని కొంచెం చీకటి పడిద్ది కదండి, ఎంత లేదన్నా ఇక్కడ మేము సిక్స్ సెవెన్ థర్టీకి అట్లా బయలుదేరాం. ఇక్కడ మేము సిక్స్కే బయలుదేరదాం అనుకున్నాము, కానీ మధ్యలో మా బాపు మార్చిండ్లేండి. ఇంకా కార్ అయితే చీకట్లో మంచిగా కనపడాలి, గీతలు అవి ఉన్నా లేదంటే ఏమంటారు డస్ట్ ఉన్న పిట్టవి రెట్టలు ఉన్న అవన్నీ క్లీన్ అయితే చేసుకున్నాడు అనమాట. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో సరుకులు సామాన్లు ఏవైతే సర్దానో అవన్నీ పెడుతున్నారు. ఏంటో తెగ తడబడుతుంది ఈ మధ్య. ఇంకా సామాన్లు అయితే పెడుతున్నాడు. ఇక్కడ ఇది దాన్ని ఏమంటారో కూడా తెలియదు నాకు, డిక్కీ డిక్కీ డోరు ఆగట్లేదు అనమాట. అందుకనే నన్ను పట్టుకోమన్నాడు. ఈ లోపే మా మనోజ్ వస్తే మనోజ్కి అయితే చెప్పిన అనమాట, అబ్బాయి పట్టుకున్నాడు. సో పిచ్చమ్మ మళ్ళీ మనోడు అబ్బాయి, సో ఆ అబ్బాయి పట్టుకున్నాడు. ఇంకా మళ్ళీ పడేస్తాడేమో అని చెప్పేసి మళ్ళీ నేను కాసేపు పట్టుకున్నాను. సామాన్లు అక్కడి నుంచి తీసుకొచ్చేసి డిక్కీలో పెట్టాల్సినవి అన్నీ డిక్కీలో పెట్టేస్తున్నాను. మా బాపు ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, ఉండు బిడ్డ ఇంకా పోతాను, నువ్వు ఉంటావేమో రేపు పొద్దున కోడిని కోపిద్దామని చెప్పేసి ఆగిన, మళ్ళీ అట్లా పోతే ఎట్లా నేను కోడిని కోస్తా అని అన్నాడు. సరే బాపు నువ్వు కోడిని కొయ్యి, నేను తీసుకుపోతా, ఈలోపు నేను మావయ్యలకు చెప్పొస్తున్నాను. ఇంకా మా పెద్ద మావయ్యల ఇంటికి అయితే వచ్చిన అనమాట.
వద్దత్తమ్మా, ఇప్పుడు దాకా ఏ తినొస్తాను, తింటూనే ఉన్నా. నేను ఆడుకున్న ప్లేస్ ఇప్పుడు నా కూతుళ్ళు ఆడుకుంటుంది. ఈ ఇంట్లోనే నేను పుట్టి పెరిగింది మొత్తం. ఇగో నన్ను ఎత్తుకొని పెంచింది మా పెద్ద మావయ్య నన్ను.
ఎవరు?
నువ్వు
నేను అప్పుడు
అప్పుడు ఎంత ఉన్నావో ఎంత ఉన్నావు కానీ నన్ను నన్ను అయితే ఎత్తుకొని పెంచినావుగా.
వాళ్ళు తెలుసు.
ఇదిగోండి మా అమ్మమ్మ, ఇదిగో మా అమ్మమ్మ మా తాత చూపించినావా?
దగ్గర నుంచి చూపి చూపించు.
ఇదిగోండి మా అమ్మమ్మ, మస్త్.
ఏంటి వాళ్ళు చేసేసారు?
ఇవేమో మా అత్తయ్య వాళ్ళ నాన్న, మా అమ్మమ్మ, మా తాతయ్య ఇద్దరు జనవరిలోనే చనిపోయింది. ఈ సేమ్ డేట్స్ చూసారా?
కాదు, ఒకటి తప్పేసారు.
ఇయర్స్ వేరు. ఐదో తారీఖు తాత చచ్చిపోయింది కదా, నాకు గుర్తు బాగా.
అవును.
నేను నేను పుట్టి పెరిగిన ఇల్లు అనమాట ఇది. మా పెద్ద అత్తయ్య, మా పెద్ద మావయ్య. ఇదిగోండి, ఒకప్పుడు ఇక్కడ వంటగది, ఇప్పుడు దా ఇటువైపు మార్చారు.
చుట్టూ దిగుతారా?
ఇక్కడే మా చెల్లి కూడా. ఇదిగోండి, నా ఒక్కదానికే కాదు, మా వాళ్ళందరూ ఇట్లనే సర్దుతారు.
ఏంటిది?
బోళ్ళు బొచ్చలు ఉన్నాయని ఇంకా మా అత్తమ్మ చాలా సామాన్ తీసి డబ్బాలో దాచి పెట్టేసింది. చాలా వరకు చాలా తీసేసింది అనమాట, మొత్తం డీక్లటర్ చేసేసింది.
ఆలోచించు.
ఇంకా చాలా సామాన్ ఉండే, ఓన్లీ వండుకోవడానికి మొత్తం ఇక్కడ కావాల్సినవి పప్పులు ఉప్పులు అన్నీ ఇక్కడ ఉంటాయి.
పిల్లలు ఏమన్నారు?
మొన్న పప్పాలు చేసాం కదండి, అవైతే మా అత్తమ్మ కొన్ని కవర్లో పెట్టేసింది. అదే గారెప్పలును సకినాలు అనమాట, తెలంగాణ స్పెషల్ సకినాలు కదా అత్తమ్మ చేసిందంట. అవి కొన్ని అవి కొన్ని అయితే కవర్లో పెట్టించేసింది, పిల్లలు తింటారమ్మ తీసుకెళ్ళు అని చెప్పి. ఇంకా డ్రింక్ పెద్దది బాటిల్ ఓపెన్ చేస్తుంటే వద్దత్తమ్మ బాగా జలుబు చేసింది, ఒక్కొక్కరి దగ్గులు జలుబులు ఉన్నాయి, అసలు వద్దంటే వద్దన్నాను, లేదు లేదు తాగు తాగు అని చెప్పేసి అయితే ఒక చిన్న బాటిల్ అయితే ఇచ్చిందనమాట. అది కూడా అసలు వద్దనుండే. మా లక్కీ గాడేమో ఇంకా తాగడానికి ఒక డ్రింక్ వచ్చిందని చెప్పేసి వాడి ఆనందం వాడి సంతోషం, ఆ కేరింతలన్నీ నేను తీయలేదు. మొత్తానికైతే కాసేపు మా అత్తమ్మ మా మావయ్యతో మాట్లాడి బాయ్ చెప్పి అయితే ఇంటికి వచ్చాను. ఇంకా మా బాపు మేము పోతున్నామని కోని కోపిచ్చి తర్వాత ఇదిగోండి ఆ పాలు కూడా పిండిస్తున్నాడు, అవి కూడా తీసుకుపోమ్మని.
Bye. Bye bye.
పడతాం మనకి ఇది ఇది మన అది వాళ్ళకి.
రెండు కోళ్ళు కోసారనుకుంటారేమో, ఒక్క కోడే, కానీ కొంచెం మాకు కొంచెం మా అమ్మ వాళ్ళకైతే కూర తీసుకున్నారనమాట. నేనే తీసుకోమని చెప్పాను. సో మాకు కొంచెం మెత్తడి మాంసం ఎక్కువ వచ్చేలాగా, మా అమ్మ వాళ్ళకి కొంచెం బోయిక మాంసం ఉన్ను కొంచెం మెత్తడి మాంసం వచ్చేలాగైతే తీసుకున్నారనమాట. మా అమ్మ వద్దు వద్దు నువ్వే తీసుకుపోంది, కానీ అంత కూర ఎందుకండి, మేము ఉంది ఇద్దరమే కదా, పిల్ల కూడా కొంచెమే తింటుంది, ఎముకలు ఎక్కువగా ఉంటాయి కదా బోన్స్, అందుకే తినదనమాట ప్రిన్స్ అమ్మ. కొంచెం మెత్తడి మాంసం కావాలి, మా ఆయన కూడా ఎంతసేపు మెత్తడి ముక్కలే అంటాడు. సో కొంచెం ఉన్న ముక్కలు నాలుగు ముక్కలు వేసామంటే ఇంకా రెండో రోజుకైతే రెండోసారికి అయితే తినడనమాట. అందుకని ఇంకా నేను కొంచెం మా అమ్మ కొంచెం అయితే వేసాము. మా అమ్మేమో మంచిగా స్పైసీగా వండుతుంది, మేము వండం కదా, మా పాపకి అంత కారంగా ఉంటేనే ఇష్టము, మేము ఉంటే అంత కారం ఉండదు, కొంచెం తక్కువ కారం అనమాట. వచ్చేటప్పుడు తీసుకొచ్చిన వాటర్ బాటిల్స్ అంటే అవి వాష్ చేసి మా పాప అయితే పాలు పోస్తున్నాడు. ఇంకా రెండు లీటర్ల బాటిల్ దొరకలేదు, అందుకనే ఒక లీటర్ బాటిల్లో పోస్తున్నాడు. అలాంటి రెండున్నా బాగుండు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారనమాట మా అమ్మోళ్ళు.
ఉన్నారు ఉన్నారు లచ్చమ్మ, నీకు స్నానం పోయకుండా అయిపోగా సిప్పురు సిప్పురు మంచిగా.
నువ్వు ఇక్కడనే అట ఉండు.
వా,
ఇక పో, మేము పోయేస్తాం, బాయ్.
ఒక్కసారి ఇక ఇట్లా అంటుంది, ఇట్లా.
ఉంటావా ఇక్కడ? తాగుతుంది.
పోయి దీన్ని పోయి పోయి తాగు.
బాగుందా? దంచుడే, ఏదైనా దంచుడే. ఇక
గ్లా గ్లాసులో పోతావు దీన్ని?
బాగుందా? సూపరా? సూపరా? అదే సూపర్.
పాపా, కప్పలు ఏం చేస్తారు?
గ్లాసులో వాటి గిలాసులో పోసి తాపు.
చూసారా, మా అమ్మ మళ్ళీ అంది, అనవసరంగా స్నానం పోసాను లక్కమ్మ, జుట్లేసాను, నీకు వేయకుండా అలా చింపిరి చింపిరి ఉన్నా అలాగే ఉండిపోయేవాళ్ళు, నేను చేయించానో లేదో మీరు ఊరు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అని అంటుంది అనమాట.
ఇది పిచ్చమ్మ ఇట్లా కలిపి ఇట్లా చేస్తే కారం వాసన పోయిందా అనుకుంటే మంచిగా ఉంటుంది.
ఇక మా పాప అయితే తాగుతుంది కదా అని గ్లాసులో పోసి ఇచ్చాడు మా అమ్మ చెప్పగానే, అంకైతే తాపిస్తున్నాను.
అది ఇది అని చెప్పా. పిచ్చమ్మ దండగాడు బాయ్ మీ పోతానికి పెడుతుంది.
ఇక వాడికి బాగా నచ్చినట్టున్నాయి. ఇది రెండోసారి మూడోసారి వాడు పచ్చిపాలు తాగడం. పచ్చిపాలు అరగవంటండి, ఎక్కువ తాగొద్దని అంటున్నాడు.
మా ఇల్లు ఏందో, మా పరిస్థితి ఏందో, మేమేందో.
మా బాపేమో వేడి వేడిగా వస్తాయి కదా అట్లేం ఉండదు తాపొచ్చు అని చెప్పి మా బాప అంటున్నారు.
అయ్యో,
మరి అది ఎంతవరకు నిజమో ఏది నిజమో కూడా తెలీదు. ప్రిన్స్ అమ్మ అయితే అసలు ఈ పచ్చిపాలు అస్సలు తాగేది కాదు అంతకుముందు తాపడానికి ట్రై చేసినప్పుడు.
బాగుంది, సూపర్ సూపర్.
వీడైతే మంచిగానే తాగుతున్నాడు. ఫైనల్లీ మేము వెళ్ళే టైం అయితే వచ్చేసిందండి. వెళ్తున్నప్పుడు చాలా అంటే చాలా బాధతో ఉన్నాము. కానీ మా అమ్మకైతే పోయినసారి ఎంత ఏడ్చిందో మీరు చూసే ఉంటారు, పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది ఎంత ఏడ్చిందో మా అమ్మ నేనైతే. సో ఈసారి అసలు ఏడవద్దు, నేను ఏడ్చి వాళ్ళని ఏడిపించొద్దని నేను గట్టిగా ఉన్నా. కానీ మా అమ్మ ఫైనల్గా ఏడ్చేసింది. కానీ నేనైనా ఏడవలేదు.
అబ్బో అబ్బో అమ్మో.
బాయ్ బాయ్ చెప్తా, బాయ్ చెప్తా, బాయ్ చెప్పు, బాయ్
బాయ్ తాత.
బాయ్.
తాత బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు.
అన్నది
తాత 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 బాయ్.
మంచిగా పోయి నిమ్మలంగా పోయి ఒక పని లేట్ అయినా లేదు కానీ అవను.
బాయ్.
ఒక పని లేట్ అయినా పర్వాలేదు కానీ పిల్లల్ని అరవమాకు, కొట్టమాకు, జాగ్రత్తగా చూసుకో, వెళ్ళరండి అమ్మ అని చెప్పి అయితే మా అమ్మ చెప్తుంది. ఇంకెక్కడికి వచ్చేసరికి మా అమ్మకి ఇంక ఏడుపు తన్నుకొచ్చేస్తుంది అనమాట. ఇక ఒరిజినల్ వాయిస్ అయితే ఏం ఉంచట్లేదు. లక్కీ కాడు చూసి వాళ్ళని మంచిగా నవ్వుతున్నాడు. రా అని ఎత్తుకోండి నన్ను పిలుస్తానేమో రా అని ఏడుస్తున్నాడు అనమాట. మా బాప అసలు లక్కీగా నుంచేసుకుంటా అన్నాడండి. మేము కూడా ఇచ్చేద్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ పాలు మానిపించాక తీసుకుంటా, పాలు మానిపించాక తీసుకుంటా అని అని ఉండే అనమాట. ఆడిప్పుడు ఇంక ఇప్పుడు ఎక్కడ వెళ్తాడు, ఎక్కడ ఉంటాడు, ఉండలేడు అనమాట. ఇంకా మేము <laughs> ఇవ్వలేములేండి. నేనేంటంటే మా అమ్మ నాన్న ఇద్దరు అక్కడే ఒంటరిగా ఉంటారు. ఇంకా ఉంటే ఉంటుంది, పెంచిద్ది మా అమ్మ, మమ్మల్ని పెంచలేదా, నన్ను పెంచలేదా అన్న ఉద్దేశంతో లక్కీని అక్కడనే ఉంచుదాము, స్కూల్కి వెళ్ళే టైంకి తీసుకొద్దామని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. కానీ పాలు మానిపించాక ఉంచుదామని చెప్పేసి ఉంచాము. కానీ ఇప్పుడు ఎక్కడ వెళ్ళిద్ది, అలా తీసుకెళ్ళినా కూడా బెంగ పెట్టేసుకునిద్ది, జ్వరం వచ్చిద్ది, ఇంకేమేమో అవుతాయి. సో ఇంకా అలా ఏం లేదు. ఇంకా మా లక్కీ మా దగ్గర, మా అమ్మ నాన్న పెంచడానికి లేదనమాట. మా పాప అయితే బాగుండే, లక్కీ గారిని తీసుకొని ఉంచుకోవాలని చెప్పేసి చాలామంది కూడా కామెంట్ చేశారు అప్పుడు లక్కీ పుట్టినప్పుడు, మీ అమ్మ నాన్న దగ్గర పెంచండి, మీ అమ్మ నాన్నకి ఇచ్చేసేయండి, వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి. కానీ అనిపించిద్ది ఉంచేయాలి, ఇచ్చేసేయాలని, కానీ ఎక్కడ ఉంచుదామండి, ఏ కోసమో అనిపించింది కదా, మనసు ఒప్పదు కదా. సో అలాగే ఇంక ఇక్కడ మా అమ్మ స్టార్ట్ చేసింది ఏడుపు. ఇంకా మా అమ్మ మొహం అయితే అస్సలు చూడట్లేదు నేను, మళ్ళీ ఏడ్చుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది, వద్దు ఏడవద్దు, నేను ఏడిచి వాళ్ళని బాధ పెట్టొద్దు అన్న ఉద్దేశంతో ఇంకా నేను అసలు మా అమ్మ మొహం కూడా చూడలేదు. లక్కీతోనే మాట్లాడుతున్నా, మా బాబుతో మాట్లాడుతున్నా, కానీ మా అమ్మ మొహం అయితే చూడలేదు. మా ప్రిన్స్ అప్పటిదాకా ఫుల్ హుషారుగా ఉంది. మా అమ్మ మొహం ఏడు మొహం పెట్టగానే ఆమె కూడా మస్తు బాధేసింది. ఇంకా బయలుదేరాం ఇక్కడి నుంచి, ఎట్లా ఒకట్లా బయలుదేరి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా ప్రిన్స్ అమ్మ కూడా అమ్మమ్మ తాత చాలా బాధపడుతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, నాకు వాళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుందని ఒక్కసారిగా ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. మేము ఎప్పుడో సిక్స్కి బయలుదేరదాం అనుకున్న వాళ్ళం, ఇదిగోండి ఈ టైం అయింది, ఇలా చీకటి పడింది, బయలుదేరాం. చూడండి ఎలా ఏడుస్తుందో ప్రిన్సీ.
అయ్యో ఏమైంది? తాత మమ్మల్ని మిస్ అవుతున్నా, మళ్ళీ వస్తూనే ఉంటాం మనం కదా, వస్తా ఉంటాం వెళ్తా ఉంటాం. ఏడవద్దు అట్లా, దా ముందుకు రా, ఏడవద్దు ప్రిన్స్ అమ్మ, మా అమ్మ కదా ఏడవద్దు, నా తల్లి కదా.
మళ్ళీ వస్తానే ఉంటాం కదా తల్లి, ఏడవమాకులే మా అమ్మగా.
లేదు లేదు లేదు, మా అమ్మ కాదు, నా తల్లి కాదు, నా తల్లి కాదు. అగో చెల్లి ఏడుస్తుంది, చెల్లి ఏడుస్తుంది, ఏడవకు, మళ్ళీ చెల్లి ఏడుస్తుంది, మా అమ్మ కాదు, నా తల్లి కాదు. అవి తీయక మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్.
అలా బయలుదేరి వస్తున్న దారిలోనే మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయిందనమాట. సో ఇప్పటిదాకా వెళ్ళలేదు, వెళ్ళి కలిసి వద్దామని చెప్పేసి దారిలో ఆపి అక్కడ స్వీట్స్ అవి తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇచ్చేసి వచ్చానమాట. సో ఆ టైంకి మా అక్క లేదు, వాళ్ళు షాపింగ్కి హైదరాబాద్కి వెళ్ళారంట. సో అదే ఫంక్షన్ దగ్గరకు వస్తుంది కదా, అందుకని ఇంకా మా వారైతే బయటే ఉన్నారు. నేను ప్రిన్సమ్మ లక్కీ గాడు వెళ్ళి అయితే స్వీట్స్ ఇచ్చేసి మాట్లాడి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తున్నాము. ఏంటో అసలు బయలుదేరాను, ఆ కార్ అసలు పడలేదో మరి ఏమైందో ఏంటో తెలియదు, కానీ ఫుల్ వామిటింగ్స్, ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. ఇంకా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా ఈసారి జర్నీలో. అసలు మంచిగా అనిపించలేదన్నమాట, ఎందుకు ఏం జరిగిందో తెలియదు. అసలు ఫుడ్ కూడా తినకుండా బయలుదేరాను దారిలో ఎక్కడన్నా తిందామని, అయినా కూడా మధ్యాహ్నం తిన్నదంతా వామిట్ అయిపోయిందనమాట. అసలు బాగాలేదు నాకు. ఇంకెట్లాగొట్లా విజయవాడకి అయితే చేరుకున్నామండి.
ఫుడ్ కోసం ఆగంగా నేనైతే సరిగ్గా తినలేదు. ఇంకా ప్రిన్సీ ఉన్న మా ఆయనే తిన్నాడు. ప్రిన్సీ పడుకొని లేసింది అప్పటికి. అలా ఆపాడో లేదో ఫుల్ పెద్ద వామిటింగ్ అయిపోయింది. ఇంకా ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. నేను అలా కూర్చొని వేలబడతా ఉన్నాను. ఇంకా మీరు వెళ్ళండి, మీరు తినరండి అంటే నువ్వు రాకుండా ఎట్లా అని చెప్పేసి మా ఆయన అయితే ఇంకా ఆగిపోయాడు. లేదు తినండి అని చెప్పేసి ఇంకా నేను కూడా ఆగి తిన్నామన్నమాట. నేను కొంచెం ఒక రెండు ముద్దలు తిన్నాను, వాళ్ళు తిన్నారు. ఫైనల్లీ మా ఇంటికి అయితే చేరుకున్నామండి.
వచ్చి నేను ఒక ఘనకార్యం చేసా, చెప్తే తిడతారు, నేను చెప్పను. కానీ వీళ్ళు కొంచెం ఆయిల్ రాసారు, చేయగాల్చుకున్నానులేండి. పాలు పొయ్యి మీద పెట్టాను, చేయగాలిందని మా ఆయన ఆయిల్ రాశాడు. మొత్తానికైతే పుట్టింటి నుంచి మెట్టినింటికి సేఫ్గా చేరుకున్నాము. సో రేపటి నుంచి కంటిన్యూ.
మెట్టింటేంటిరా?
మెట్టినిల్లు అంటే మీ ఇల్లు, మీ ఇంటికి వచ్చిన, మా ఇంటికి అంచు. సో ఇంక ఇవన్నీ సరుకులు గిరుకులు ఏం సర్దలేదు, ఇవన్నీ రేపు సర్దుతాను. రేపటి వ్లాగ్ అయితే వచ్చేసిద్ది, చూసేయండి. ఇద్దరితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాం. లక్కీ గాడు పడుకున్నాడు. Bye, I love you, have a good day, good night.
Hi.
అరే మళ్ళీ స్టార్ట్ చేస్తావేందిరా?
రేపు రేపు ఇంటికాడ నుంచి ఏమేమి తెచ్చుకున్నామో, ఎలా సర్దుకున్నాం, ఇదంతా ఎలా సర్దుకున్నాం అనే వ్లాగ్ తీద్దాం, ఓకేనా?
Okay, ఇంకో ఈ స్టాండ్ మీద బట్టలు ఆరేసి వెళ్ళాను కదా, ఇవి కూడా మడత పెట్టేసి.
Bye friends, good night.
So bye friends,
Hi. Hi.
bye friends, bye friends.
అలా పడుకొని లేచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే లేవగానే వీళ్ళు పాటల కార్యక్రమం స్టార్ట్ చేశారనమాట. మా వాడు ఉయ్యాల జంపాలని అక్కడ కూర్చొని ఊగుతూ ఉన్నాడు. రాత్రి చెయ్యి ఎలా కాలిందో మీకు చెప్పలేదు కదా. నేను ఇంటికి వచ్చేసరికి కొంచెం చికెన్ అది వేపిన ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ చుట్టూ మూత పెట్టే ఉంది. అయినా కూడా చిన్న ఫ్లైస్ అండి, దోమలు కూడా కాదు, ఏంటియో బ్లాక్ కలర్లో చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉన్నాయి అనమాట. ఇంకా నేను అమ్మ ఇచ్చిన పాలు పొయ్యి మీద స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టాను. అవి కొంచెం అక్కడోటి ఇక్కడోటి కనపడతా ఉంది. మరి అది ఆయిల్ వల్ల వచ్చాయో దేని వల్ల వచ్చాయో లేకపోతే ఈ సీజన్ వల్ల ఆ ఫ్లైస్ వస్తాయో తెలియదు. కానీ అదే అరటిపండు మీద వాళ్తే చూడండి సన్నవి ఆ పురుగులు ఉన్నాయన్నమాట గాల్లో. నేనేం చేశాను, స్టవ్ పక్కనే ఉంటే ఆయిల్ ఆయిల్ దగ్గర ఏమని చెప్పేసి ఆయిల్ ఒక చెంబులో పోసి పెట్టాను. అది తీసేసి అక్కడ కొడుతున్నాను. సడన్గా ఆ మంట స్టవ్ దగ్గర నుంచి వెళ్ళి నా చేయికి తగిలిందనమాట. గ్యాస్ మనం కేక్ కటింగ్స్ అప్పుడు చూస్తాం చూడండి, మిస్ఫైర్ అయితే ఎలా అవుతుంది, అలా పాల కింద పెట్టిన మంట ఆ గ్యాస్కి నాకు చేయికి తగిలిందనమాట. ఫుల్ మండింది. ఆ నైట్ చాలా ఇబ్బంది పడ్డాను. తెల్లారేసరికి మళ్ళీ ఆ మంటే లేదు, జస్ట్ సెగ బాగా తగిలిందనమాట. కాలేదు, బొబ్బలు రాలేదు. సెగ బాగా తగలడం వల్ల చాలాసేపు మంట పుట్టింది. సో చాలా సఫర్ అయ్యాను అనమాట. మా ఆయన లేడు, లగేజ్ దింపేసి కారు ఇచ్చి రావడానికి వెళ్ళాడనమాట. ఆయన వెళ్ళొచ్చేలోపు నేను చేసిన ఘనకార్యం అది.
Original పాట అంతే.
ఆయన అసలు చెప్తుంటే కొంచెం వాడుకుని ఆపు ఆపు అంటున్నా పెద్ద.
శీతాకాలం మనసు మనసు.
మిగతాదేం చంపేసిందిలే.
చూసావా ఇంత అసలు బాగా పాడుతాను నేనైతే, కానీ అసలు పాడట్లా.
వద్దు పాప, నువ్వు అలా చేయవు పాప.
శీతాకాలం మనసు మనసును
మైక్.
ఇప్పుడే దినం పెడుతున్నారు పాటికి.
చూశావు, సీతకు మళ్ళీ నీతో అడిగేసి
బాబు భోజనాలు ఉండండి అయ్యా, త్వరగా జనాలు వస్తున్నారు.
నీకు నువ్వేను.
టేబుల్ వేసి టెంట్ వేయండి త్వరగా.
నువ్వు పాడు మమ్మీ. దెబ్బ.
ఇదైతే మార్నింగ్ మేము వచ్చినంత వరకు అనమాట మా వ్లాగ్. ఎలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పటి వరకు మన వీడియోస్ని చూసి ఆదరించి లైక్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి.
నాయమ్మ నా తల్లి
నీ అమ్మ నాయమ్మ నీ అమ్మ పాట అయిపోయింది. నీ అమ్మ నాయమ్మ నీ అమ్మ నీయమ్మ నాయ.
డాన్స్ ఏమా నాయమ్మ నా తల్లి నా తల్లి.
మంచిరావా మంచిరావా గోబాలియా.
లే గజ్జిలో అలా తెరిచావు నువ్వు, వెళ్ళి టీ పెట్టుపో.
అందుకే ఏంటిది పాలక్కడి అవి మా పిల్లలకి.
టీ రాత్రి తెచ్చావు కదే.
అవి పిల్లలకే, నీకైతే చాయ్ పెట్టాను, నువ్వు వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకోమని చెప్పి మా ఆయనకి చెప్పాను.
పిల్లులా?
ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. తర్వాత నేను ఇల్లు ఎలా సర్దాను, ఏం చేసుకున్నాను, పనులు ఏం తెచ్చుకున్నాను అనేది వీడియో అయితే వస్తుంది. ఇప్పటికీ సెలవు, బాయ్.